అమాయకురాలైన సింగయ్య భార్యను అడ్డం పెట్టుకుని తాడేపల్లి పెద్దలు రాజకీయ ప్రయోజనాల కోసం తప్పుడు ఆరోపణలు చేయించడంపై ప్రభుత్వం మండిపడింది. జగన్ నేర మనస్తత్వం ఎటువంటిదో బాబాయ్ హత్య విషయంలో ప్రపంచం అంతా చూసింది. సింగయ్య కుటుంబం, పిల్లలు ఎటువంటి ఇబ్బంది పడకూడదని వాళ్ళకి అన్ని విధాలా సాయం అందిస్తూ ఉంటే సింగయ్య భార్య చేత వైసీపీ నేతలు అబద్ధాలు చెప్పించడం సిగ్గుచేటు. సింగయ్యను జగన్ కాన్వాయ్లను కారు గుద్దింది నిజం. సింగయ్య ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే రోడ్డు పక్కన నిర్లక్ష్యంగా నెట్టి పడేస్తే ప్రాణాలు కాపాడేందుకు ప్రయత్నించిన పోలీసుల పైన కూడా వైసీపీ నేతలు ఆరోపణలు చేయటం దుర్మార్గమనే చెప్పాలి. తొక్కించి చంపింది కాకుండా బాధితులను తప్పుద్రోవ పట్టించే కుట్ర చేస్తున్నారు. సొంత బాబాయిని క్రూరంగా గొడ్డలితో హత్య చేయించి ఏమీ తెలియనట్టుగా దండ వేసి పరామర్శ తెలిపిన మహానటుడు జగన్ రెడ్డి. రాజకీయాలు చేయటం జగన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. అసలు సింగయ్య జగన్ కారు కింద పడలేదు అంటారు, మాకు సంబంధం లేదంటారు. ఇంకొకసారేమో సింగయ్యకు అసలు దెబ్బలే తగలలేదని నేరమంతా డ్రైవర్ పని తోసేశారు. సింగయ్య కాలు మీద కాలేసుకుని చక్కగా మాట్లాడుతున్నాడంటూ పూటకొక మాట మార్చారు. ప్రమాదానికి గురైన వ్యక్తిని మీ కార్యకర్తలు ముళ్ళపదల్లోకి లాగేస్తుంటే పట్టించుకోకుండా నువ్వు ఎందుకు వెళ్ళిపోయావు? 5 ఏళ్లుగా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిగా, ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా నీకు ఆ కనీస బాధ్యత లేదా? మానవత్వం లేదా? ప్రమాదానికి గురైన వ్యక్తికి ప్రథమ చికిత్స ఇవ్వాలని, అతని ప్రాణాలు కాపాడాలన్న స్పృహ కోల్పోయావా? అమాయకులైన ఆ కుటుంబాన్ని మోసం చేసి నీకు అలవాటైన శవరాజకీయాలు చేస్తావా? నీకు ఆ కుటుంబం మీద ఇప్పుడు అంత ప్రేమ పొంగుతుందా? శవాల మీద చిల్లర ఏరుకోవటం ఇప్పటికైనా ఆపే జగన్ రెడ్డి.